హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇప్పుడు టైం అయితే తొమ్మిదిన్నర అవుతుందన్నమాట. ఇప్పటికీ పని కాలేదు నాకు. అంటే ఇంట్లో పని అయిపోయింది, బయట పనులు అయితే బోల్డ్ ఉన్నాయన్నమాట. ఈరోజు అసలు అంతా లేట్ అయిపోయింది. సోమవారం వచ్చిందంటే ఇంటికో నాకు పనులు అవ్వవు. ఆదివారం పిల్లలు ఇంటి దగ్గర ఉండటం వల్ల మరి నేను పని అడ్జస్ట్ చేసుకోలేకపోతాను ఏమో. సోమవారం అయితే పని కాదు. ఎంత లేట్ అయినా మా ఆయన అయితే దీపారాధన చేసి వెళ్తాడనమాట. నాకు ఈరోజు పని కాదని ఆయనకి తెలుసు, చేసి వెళ్ళారు. పాపం ఆయనకు కూడా ఈరోజు లేట్ అయిపోయింది. పనంతా అయిపోయింది, ఇల్లు తుడిచాను, ఇంకా గిన్నెలు బట్టలు ఉన్నాయి చూపిస్తారండి ఎన్ని ఉన్నాయో. ఆల్రెడీ నేను బ్రష్ చేసి జావ అయితే తాగేసాను. అవన్నీ అయ్యేసరికి చాలా లేట్ పట్టిద్ది. నేను స్నానం చేసిన తర్వాత దాకా ఏం తిన్నాను అనమాట. అందుకని చెప్పేసి ఈరోజు జావ అయితే తాగాను. ఇగోండి గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఈరోజు అయితే చాలా గిన్నెలు ఉన్నాయి, బోల్డ్ అని గిన్నెలు. ఎందుకు వస్తాయో నాకు అర్థం కాదు. చాలా గిన్నెలు, బట్టలు అయితే తడిపి పెట్టేశాను. ఇవి అయ్యేసరికి నాకు రెండు గంటలు పట్టిద్ది, గిన్నెలకే ఎక్కువ టైం పట్టిద్ది అనమాట. ఇది చూసారా బ్రౌనీ, దీనికి ఒకరోజు అన్నం పెట్టానండి. రోడ్డు ఎమ్మట వెళ్తా పాపం జాలిగా చూస్తుందని ఒకరోజు అన్నం పెట్టాను. ఇంకా అది ఇంకా అసలు నన్ను వదిలిపెట్టట్లేదు. వచ్చి నేను గిన్నెలు కడిగే కాడ కూర్చుంటుంది, నేను మిషన్ కుడుతుంటే వాకిట్లో పడుకుంటుంది, అలా ఉంటుంది. కుక్కకన్నా విశ్వాసం మనుషులకు ఉండదు అంటారు కదా, ఇది అలానే చేసి చూడండి తోక ఎలా ఊపుతుందో. ఏం బ్రౌనీ, ఏదో పెడతానని ఏదో ఒకటి పెడతానే ఉంటాను, కానీ అది పోవట్లేదు, నా దగ్గరే ఉంటుంది. వీడు మా రాజుగాడు ఈ మధ్య వీడియోలు అస్సలు కనిపించట్లా. చూడండి ఎంత అమాయకంగా ఉంటాడు, కనిపించే అంత అమాయకుడు కాదు వాడు. ప్రశాంతంగా ఉంది మా ఇంటి దగ్గర. ఎవరి ఇళ్ళ కాడ ఉండేవాళ్ళు కాదనమాట, అందరు పొలాలు వెళ్ళేవాళ్ళే. అందుకే మొత్తం ప్రశాంతంగా ఉంది. నేను ఒక్కదాన్నే ఉంటాను. నాకు మిషన్ మీద పని సరిపోయింది కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేశారు కదా, సాంబ్రాణి వాసనే వస్తుంది. కిటికీలు అవన్నీ మాకు ఓపెన్లో ఉండవు. ఓయ్ నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నారా? ఆ బయటికి బా, పద బయటికి. ఇంకొకళ్ళు ఏంటంటే కామెంట్ చేశారు, పిల్లి మొత్తం ఇల్లంతా తిరుగుతున్నాయని. మేము పెంచుకుంటున్నాం కదండి, అవి తిరుగుతాయి, మరి ఎక్కడికి వెళ్ళిపోతాయి చెప్పండి. పాపం బయటికి వెళ్ళి ఏం తీసుకురావటం తినటం అలాంటివి చేయవు, ఇంట్లోనే ఉంటాయి. అయ్యి రా బయటికి రా, బయటికి రండి. ఇంకా నా పని అంతా అయిపోయిందంటే నా రెండు గదులకి తలుపులు వేసేస్తాను. ఇంకా అవి బయటే నా మిషన్ దగ్గరే ఉంటాయి అన్నమాట. ఇంకా పెంచుకునే పిల్లులు ఇళ్ళల్లో తిరుగుతూనే ఉంటాయి, మనం వాటిని ఏం చేయలేము. పదండి పదండి.
పద నెడుతున్నా కూడా బాగుంది. అలా ఉంటాయి ఒక్కోసారి భలే కామెంట్ చేస్తారు అందరూ. ప్రతి చిన్నది కూడా భలే పరీక్ష పెట్టి కామెంట్ చేస్తారనమాట. భలే నవ్వొచ్చింది నాకు, మన వీడియోస్ కూడా ఇంత తీక్షణంగా చూస్తున్నారా అని చెప్పేసి. ఇదిగోండి గదిలో తలుపులు వేసేస్తాను, ఈ కాటిలోకి వెళ్ళవు, ఇంకెక్కడే పడుకుంటూ ఉంటాయి. ఇదిగోండి వాటి ప్లేస్ ఇదే. ఇక్కడ రండి, ఇక్కడ పడుకోండి, దా పడుకోండి. జిగ్జాగ్ మిషన్ కాబట్టి ఎప్పుడో ఒకసారి వాడతాను, అందుకనే అక్కడే పడుకుంటాయి. ఈ ఎండ మట్టుకు వచ్చేస్తుంది, నేను పని చేసుకుంటాను. ఇంకా గిన్నెలు పడతాయి కదా, చాలా టైం పట్టింది, అందుకని చెప్పేసి నేను పని చేసినాను సేపు సాయంత్రం దాకా ఇక్కడే పడుకుంటే ఒకసారి ఫుడ్ పెడితే చాలు, అవి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, గొడవ కూడా చేయమన్నమాట. వీటి అరిచే అరుపులకి ఎలుకలు పోతాయి, అందుకని మేము వీటిని పెంచుకుంటున్నాము. వైటు వైటు చూడండి ఎంత బాగుందో. అసలు మట్టిలోకే వెళ్ళవండి అవి, అసలు బయటకే వెళ్ళవు, ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటాయి, ఇక్కడే ఆడుకుంటూ ఉంటాయి. వీటి వల్ల మాకేం పెద్ద ఇబ్బంది ఏం లేదనమాట. సరే గిన్నెలన్నీ కడిగేస్తాను, చాలా లేట్ అయిపోయింది ఈరోజు. ఇదిగోండి బట్టలన్నీ పిండి ఆరేసాను అనమాట. ఈ ప్లస్ పాయింట్ ఏంటంటే నాకు ఈరోజు బట్టలు చాలా తక్కువ వచ్చినాయి, ఎప్పుడు ఎక్కువ వచ్చాయి, ఈరోజు చాలా తక్కువ వచ్చినాయి, అందుకే తొందరగా పని అయిపోయింది. ఇంకా ఇంకోటి ఏంటంటే ఇక్కడ నీడగా ఉంటుంది కాబట్టి నేను ఎన్ని గిన్నెలైనా కడుక్కోవచ్చు, బట్టలు ఉతుక్కున్నా ఇక్కడ కూర్చొని నీడగా ఉంటుంది అనమాట. నా కోసం నీళ్ళు కూడా కాగినాయి. మా వాళ్ళు ఉదయాన్నే నీళ్ళు తపాలేస్తారు కదా, నీళ్ళు కాగిపోయి ఇప్పుడైతే చక్కగా స్నానం చేయాలి, తల స్నానం, సోమవారం కదా. ఇది గిన్నెలన్నీ చూడండి రెండు టబ్బులు వచ్చినాయి, ఇక్కడ పెట్టాను. మొత్తం ఆరిపోయిన తర్వాత లోపల పెడతాను అనమాట. అవి స్టాండ్లు కాబట్టి తడిగి పెట్టామంటే వెంటనే తుప్పు వస్తాయి. అది కూడా కాకుండా గిన్నెలు ఆరకుండా పెట్టుకుంటే బాగోవు కనుక అయిపోయిందనమాట పని. చాలా టైం, రెండు గంటలు పట్టిందో గంటన్నర అనుకుంటా. తొమ్మిదిన్నర కూర్చుంటే ఇప్పుడు పదిన్నర పదకొండు అయిపోతుంది. ఇప్పటికి ఇలా ఉన్నాయి అన్నమాట. నీడగా ఉంది. ఎండాకాలం స్టార్ట్ అయింది, ఎండలు అయితే వచ్చేసినాయి. మొన్న చెప్పాను కదా శంకుమల్లి పువ్వులని, అది బాగా అల్లుకుపోయింది మొత్తం కూడా చక్కగాను. తులసమ్మక దగ్గరికి బాగా అల్లుకుపోయింది. దాన్ని ఇంకా సపరేట్ చేసి బాగా అల్లించాలి, తమలపాకు ఇవన్నీ కూడాను. ఇదిగోండి, ఇంక ఇప్పుడు స్నానం చేసి వచ్చాను. నేను స్నానం చేసి వచ్చినాక కూడా ఇక్కడ దీపం అయితే వెలుగుతూ ఉంటుంది. బయట తులసమ్మ కాడ దీపం కొండెక్కింది, ఇక్కడ పెట్టిన దీపాలన్నీ కొండెక్కినాయి. కానీ వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టిన దీపం మట్టుకి నిదానంగా కొండెక్కిద్ది అనమాట. వెలుగుతూనే ఉంటుంది. నాకు భలే హ్యాపీ అనిపించింది అదంతా కూడా చూస్తుంటే. చూడండి, ఇక్కడ పెట్టిన దీపం మట్టుకి నిదానంగా చాలాసేపు వెలుగుతూనే ఉంటుంది. నేను ప్రతిరోజు గమనిస్తూనే ఉంటాను, బాగా వెలిగిద్ది. ఇక్కడ గాలి తగలకుండా ఉంటుందో మరి ఎందుకు వల్ల అక్కడ పెట్టిన దీపాలన్నీ కొండెక్కినా ఇది చాలా టైం వరకు ఉంటుంది అనమాట. ఈరోజు దేవుడి దగ్గర పువ్వులు చాలా తక్కువ ఉన్నాయి, ఉన్నంతలో పూజ చేసి వెళ్ళిపోయారు. లేకపోతే నేను చేసేసరికి పన్నెండు అయ్యేది, అందుకే ఆయన చేసి వెళ్తారనమాట. ఇక్కడ దేవుడి దగ్గర పువ్వులు గమనించారా? ఇవేమో శంకు మల్లె పూలు అంటారు కదా, అవి మా అమ్మ తీసుకొచ్చింది, అక్కడ పోస్తాయి అని చెప్పేసి వాళ్ళ ఇంటి దగ్గర అవి పెట్టేసాము ఈరోజు. ఓకే అండి, పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మిషన్ అనేది స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేస్తాను. ఇంక ఈరోజు ఎన్ని బట్టలు కుడతాను నేనైతే సండే కదా, చాలా వరకు కుట్టలేకపోయాను అనమాట. ఈరోజు పెట్టాలి, చాలా బట్టలు అయితే ఉన్నాయి. కటింగ్ కూడా చేసుకోలేదు, లేట్ అయిపోయింది. రోజు కట్ చేసుకొని వీలైన వరకే కుడతాను, టెన్షన్ అయితే పడను అనమాట. టెన్షన్ తెచ్చుకొని చేసేది ఏం లేదు కదా, కుట్టేసేస్తాను. ఇంకా మధ్యలో కదిలించే పనులంటూ ఏమీ లేవు, చక్కగా పనులన్నీ అయిపోయినాకే స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మన ఛానల్ చాలా డల్గా ఉంది, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. ఓకే, బాయ్ అండి.